సార్, తెలంగాణలో బీజేపీకి దాదాపుగా 3 నుంచి 4 సీట్లు, మహా అయితే 5 సీట్లు వస్తాయని చెప్పి అందరూ అనుకున్నారు. ఎలక్షన్స్ అయిన తర్వాత ఎగ్జిట్ పోల్స్ కానివ్వండి, వాళ్ళకు కూడా మా 4 సీట్లు మాకు వస్తే చాలు, ±1 అనే ఇదిలో ఉన్నారు తప్ప అంత అంత అన్ని చోట్ల ఆధిక్యంలో ఉంటారని వాళ్ళు కూడా ఎక్స్పెక్ట్ చేయాలి. అంటే ఇక్కడ బీఆర్ఎస్ ఓటు వెళ్ళిందంటారా, లేకపోతే Congress ఓటు చేరిందంటారా, లేదా న్యూట్రల్ గా ఉన్న ఓటు చేరిందంటారా?
ఇక్కడ మీకు నేను ఇంతకుముందు కూడా చెప్పానండి మన ఛానల్లో, ఏమిటంటే బీఆర్ఎస్ ఓటు షిఫ్ట్ అయితే బీజేపీకి లాభం చేకూరుతుంది కానీ బీజేపీ బలం కాదు.
ఉమ్, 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 ఉమ్,
ఇప్పుడు బీజేపీకి వచ్చినటువంటి ఓటింగ్ అంతా కూడా బీజేపీ బలంతో వచ్చింది కాదు, బీఆర్ఎస్ ఓటింగ్.
ఆ, ఉమ్,
మీరు చూడండి, అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ బీఆర్ఎస్ రెండు ఒకటే అనేటటువంటిది వచ్చింది, ప్రజలు నమ్మారు అక్కడ వీళ్ళిద్దరూ ఒకటే అని.
అవును. ఉమ్,
ఇక్కడ కూడా ఒకటి కాదు అని నిరూపించుకోవడానికి బీజేపీ వాళ్ళు చాలా ప్రయత్నాలు చేశారు, కవితను అరెస్ట్ చేశారు, అన్ని చేశారు.
అవును.
కానీ రెండు జరిగినాయి ఇక్కడ. ఒకటేమిటంటే అసెంబ్లీ ఎన్నికల్లో Congress తో హోరాహోరీ పోరాటం జరిగింది బీఆర్ఎస్కి Congress కి.
ఉమ్, అవును.
సో Congress తో క్షేత్రస్థాయిలో పోరాటం జరుగుతున్నప్పుడు బీఆర్ఎస్ నాయకులు కానీ, కింది స్థాయి కార్యకర్తలు కానీ, ప్రజలు కానీ బీఆర్ఎస్ వాళ్ళు Congress కి ఓటేయరు.
ఉమ్, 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 అవును.
ఎందుకంటే ఆ గాయాలు అలా ఉన్నాయి, మొన్న మొన్ననే కదా యుద్ధం జరిగింది, పోరాటం జరిగింది.
అవును.
సో Congress ని ఎట్టి పరిస్థితుల్లో ఓడించాలి అనేటటువంటిది కార్యకర్తల్లోనూ ఉంటుంది, నాయకుల్లోనూ ఉంటుంది. ఇటు బీఆర్ఎస్ నాయకుల్లో కూడా Congress ని దెబ్బతీయాలనేటటువంటిది.
అవును.
ఎందుకంటే అందుకని నేను చెబుతున్నాను, కార్యకర్తల స్థాయిలోనే కాదు నాయకుల స్థాయిలో కూడా తాళమేలు జరిగిపోయింది ఇక్కడ. ప్రజలలో కాదు, పార్టీలలో ఒక మమేకత జరిగిపోయింది, కుమ్మక్కయ్యారు తప్పనిసరిగా.
అవును.
అందుకనే మేజర్ ఓట్ షిఫ్టింగ్ అనేటటువంటి, అంటే ఇంత major vote shifting BRS BJP కలగలిసినా సరే Congress కనీసం 7-8 స్థానాలని దక్కించుకుంది అంటే ఇంకా చాలా గొప్ప విషయం అని చెప్పాలన్నమాట. మనం
సార్, దీంట్లో Congress కి ఒకవేళ సీట్లు పెరగాలి తెలంగాణ నుంచి, ఎందుకంటే అధికారంలో ఉంది కాబట్టి క్లాస్ కోసం, ప్లస్ పక్క పార్టీలు వచ్చిన వాళ్ళకి టికెట్లు ఇవ్వడం, తీసుకొని వాళ్ళని ఏదో ఒక ఈక్వేషన్ పేరు చెప్పుకొని, ఇక్కడ ఇది ఒక రకంగా Congress మైనస్ అనుకోవచ్చా?
Congress కి మైనస్ ఏం కాదు, Congress కి ప్రధానమైనటువంటిది దెబ్బ ఏమిటి అంటే మొన్ననే వాళ్ళు గెలిచారు, 4 నెలలు అయింది, ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు, వీడు చేసినటువంటి వాగ్దానాలని నిలబెట్టుకుంటాడా లేదా, వాగ్దానాలు మేనిఫెస్టోలు ఇచ్చేస్తూ ఉంటారు, వాగ్దానాలు చేసేస్తూ ఉంటారు, ఎంతవరకు నిలబెడతాడు ఏమిటి అనేటటువంటిది ప్రజలు చూస్తూ ఉంటారు.
అవును. అవును.
సో ఈ రోజున తెలంగాణ ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు, నువ్వు చేసిన వాగ్దానాలన్నీ అమలు చేస్తావా లేదా అని రోడ్డు మీద నిలబడితే మా నాయకుల్ని అడుగుతున్నారు.
ఎగ్జాక్ట్.
సో ఇలాంటి పరిస్థితుల్లో 4 నెలల్లోనే లోక్సభ ఎన్నికలు వచ్చినాయి.
అవును. అవును.
సో చాలా గడ్డు పరిస్థితి అనమాట Congress కి. సో ఈ పరిస్థితుల్లో తను చేసిన వాగ్దానాలు నిలబెట్టుకోవాలి, ప్రజల్ని కన్విన్స్ చేయాలి, పార్టీని బలోపేతం చేయాలి. ఈ సమయంలోనూ ఎన్నికలు వచ్చినాయి. మరొక పక్కేమో చాలా కసిగా కక్షతో ఉన్నారు బీజేపీ బీఆర్ఎస్ శ్రేణులు.
బీఆర్ఎస్.
సో ఆ కక్షతో ఉన్నటువంటి వాళ్ళందరూ గంప గుత్తగా తీసుకెళ్లి బీజేపీకి వేశారు. సో ఇంత ఒత్తిడిలో కూడా, ఇంత క్రైసిస్లో కూడా సో Congress ఆ మాత్రం 7-8 స్థానాలు, తన అంతకుముందు 3 స్థానాలు వచ్చినాయి, ఇప్పుడు 7, 8 అంటున్నారు.
అవును.
సో ఆ మాత్రం వచ్చినా సరే గ్రేటే, అది Congress గ్రేటే, ఇక్కడ దెబ్బేం కాదు. బీజేపీ స్వయంగా వచ్చినటువంటి సీట్లు బలం కాదు తెలంగాణలో కానీ, ఆంధ్రాలో కూడా బీజేపీకి ఏమాత్రం సీట్లు వచ్చినా సరే 3, 4 వచ్చినాయి అన్నారు. సో అక్కడ ఆంధ్రాలో బీజేపీ బలం కాదు, only due to Chandrababu Naidu, only కూటమి ఫలితంగా బీజేపీకి లాభం జరిగింది తప్ప బీజేపీకి ఫలితంగా కూటమికి అక్కడ లాభం జరిగిందంటే నేనైతే ఒప్పుకోను.
sir, ఇక్కడ సార్ ఇక్కడ బీఆర్ఎస్ కి ఇక్కడ ఓటేసినా కానీ ఏమి అవ్వదు, దీనివల్ల ఇంకా ఇది చచ్చిన పాము, సో దానికి వేసినా కానీ సుఖం లేదు, ఇద్దరు Congress are BJP, రెండు జాతీయ పార్టీలు. సో ఇలాంటి నేపథ్యంలో ఒక పక్క ఈ బీఆర్ఎస్ పని అయిపోయింది అనుకోవచ్చు, ఎందుకంటే ఇన్నాళ్ళు సెంటిమెంట్ రగిల్చో లేకపోతే ఇంకోటో ఇంకోటో చేసి తన సర్వైవల్ కోరుకుంది. సరే అసెంబ్లీలో వాళ్ళు ఓడిపోయినా సరే మాకు తగ్గింది అది కొంచెం ఓట్ బ్యాంకే, ఆ కొంతమంది మమ్మల్ని నమ్మలేదు, వాళ్ళని మేము లోక్సభ ఎన్నికల్లో వాళ్ళని ఇచ్చడానికి మేము ట్రై చేస్తామని చెప్పి ప్రోగ్ చేయడానికి సో చాలా కేటీఆర్ కానీ KCR కానీ హరీష్ రావు కానీ ప్రచారాల్లో చాలా ఇదిగా చేశారు. సో ఈ ప్రస్తుతం ట్రెండ్, బీఆర్ఎస్ ట్రెండ్ ఇప్పుడు వాళ్ళ నెక్స్ట్ ఫ్యూచర్ ప్రణాళిక ఎలా ఉంటుంది అనుకుంటారు?
వాళ్ళకి ఇప్పుడు మన అహంభావము మన అహంకారమే మనకు చేటు తీసుకొస్తుంది.
ఎగ్జాక్ట్.
సో KCR గారు ప్రదర్శించిన, కేటీఆర్ ప్రదర్శించినటువంటి ఆ ముందు అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు ప్రదర్శించినటువంటి అహంకారం కానీ, వాళ్ళు ప్రదర్శించినటువంటి ఆభిజాత్యం కానీ అదంతా కూడా ఇప్పటికైనా తగ్గిందా? నిన్న కూడా KCR స్టేట్మెంట్, మోకాలంత ఎత్తున్నవాడు మమ్మల్ని ఏం చేయగలడు అని అన్నాడు రేవంత్ రెడ్డి.
రేవంత్ రెడ్డిని. అవును.
సో ఎంత అహంకారపూరితమైనటువంటి మాటలు ఇవి, ఇంకా తగ్గలేదు, దిగ్గలేదు. సో ఇప్పుడు ఏం చేయాలి? వాళ్ళ ఉనికిని కాపాడుకోవడం కాదు, వాళ్ళ ఉనికిని కాపాడుకోవడం కంటే Congress ని మొత్తానికి ఏదో ఒక రకంగా మట్టి కరిపించాలి. Congress ని ఏదో ఒక రకంగా ఈ ఎన్నికల్లో ఓడిస్తే, లోక్సభ ఎన్నికల్లో Congress పని అయిపోయింది, ఇంకేమి లేదని ప్రజలు తిరగబడతారన్న ఒక ఆశతో, అది దురాశ కావచ్చు, తప్పుడు ఆశ కావచ్చు, ఏదైనా కావచ్చు, ఆశతో Congress ని మనం ఎలాగో ఓడించలేం కాబట్టి వాళ్ళతో కుమ్మక్కైతే Congress ని మట్టి కరిపించవచ్చు లోక్సభ ఎన్నికల్లో అని చెప్పి వాళ్ళు మొత్తానికి ఒక వ్యూహాత్మకంగా ఎత్తుగడ వేశారు. అది బెడిసి కొట్టింది బీఆర్ఎస్.
సార్ ఇక్కడ మీరు అన్న దాని ప్రకారం ఒకవేళ వ్యూహాత్మకంగా బీఆర్ఎస్ బీజేపీతో జట్టు కట్టినప్పటికీ ఇక్కడ అరెస్ట్ చేసిన కవితని ఏమన్నా కొంచెం రిలీఫ్ ఇచ్చే అవకాశం ఉందంటారా?
ఉంది, ఖచ్చితంగా ఉంది. ముందు మేము బీఆర్ఎస్ ఒకటి కాదని బీజేపీ వాళ్ళు ప్రజలకు నమ్మజెప్పడం కోసమే కవితను అరెస్ట్ చేశారు. అంతకుముందు అరెస్ట్ చేయలే, అది ఎదురు దెబ్బ కొట్టింది.
అవును.
అసెంబ్లీ ఎన్నికల్లో అరెస్ట్ చేయలేదు, కవితను అరెస్ట్ చేస్తాం చేస్తాం చేయలే.
హ్మ్. హ్మ్.
సో వీళ్ళందరూ ఒకటే అనేటటువంటి నేరేటివ్ వచ్చింది ప్రజల్లో.
హ్మ్.
కానీ ఇప్పుడు ఎందుకు అరెస్ట్ చేశారంటే, అయ్యా మేము బీఆర్ఎస్ ఒకటి కాదని బీజేపీ వాళ్ళు ప్రజలకు చెప్పుకోవడం కోసం అరెస్ట్ చేశారు.
హ్మ్.
రేపు చూడండి 4 రోజుల్లో రేపు బీజేపీ అధికారంలోకి వస్తుంది, 4 రోజుల్లోనూ వారం రోజుల్లోనూ 10 రోజుల్లోనూ కవిత బయటకు రాకపోతే అప్పుడు అడగండి.
హ్మ్.
నేను ముందు నుంచి చెప్తున్నా. సో ఏది ఏమైనా పాపం ఆయన KCR గారు బిడ్డని సంరక్షించుకోవడం కోసం శాసనసభ రాజకీయాల్లో ఘోర పరాజయం పాలయ్యాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కూడా ఆయన వ్యూహం బెడిసికొట్టింది. కూతురు రావచ్చు కానీ పోయిన పరువు, పోయిన పార్టీ ప్రతిష్ట, ఆ పోయిన ఆ వైభవం, ఆ ప్రాభవం ఇవన్నీ కూడా రావడం అనేటటువంటిది ఇప్పుడప్పుడే సాధ్యమయ్యే విషయం కాదు.
హ్మ్. అవును.